గ్రూప్-1 నోటిఫికేషన్ రద్దు, సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం. ఆందోళనలో నిరుద్యోగులు, లీగల్గా ఛాన్స్ లేదంటున్న అభ్యర్థులు, రీకండక్ట్ చేయొద్దని కోర్టు ఆదేశాలు, మళ్లీ రాసేందుకు సిద్ధంగా లేని క్యాండిడేట్లు, కోచింగ్ సెంటర్ల నిర్వాహకుల పని అని డౌట్. ప్రత్యేక రాష్ట్రంలోనూ నిరుద్యోగులకు ఇబ్బందులు తప్పడం లేదు. రాకరాక గ్రూప్-1 పరీక్షకు నోటిఫికేషన్ వచ్చింది. గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం నోటిఫికేషన్ ఇచ్చింది ఒకసారే. కానీ ఆ ఒక్క నోటిఫికేషన్కు నిరుద్యోగులు రెండుసార్లు ప్రిలిమ్స్ రాయాల్సి వచ్చింది. పరీక్ష పత్రాల లీకేజీ కారణంగా తొలిసారి రీషెడ్యూల్ చేయగా బయోమెట్రిక్ లేకపోవడంతో రెండోసారి పోస్ట్ పోన్ జరిగింది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ ప్రభుత్వం రావడం, TSPSC బోర్డు సభ్యులు రాజీనామా చేయడం చకచకా జరిగిపోయాయి. ఈ తరుణంలోనే గతంలో ఇచ్చిన గ్రూప్-1 నోటిఫికేషన్ను తాజాగా ప్రభుత్వం రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ వేయనుందని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతుండడంతో నిరుద్యోగులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. ఉమ్మడి రాష్ట్రంలో 2011లో గ్రూప్-1 నోటిఫికేషన్ రాగా ఈ పరీక్షకు 2016లో నిర్వహించారు. ప్రత్యేక తెలంగాణలో 27 ఏప్రిల్ 2022న గ్రూప్-1 నోటిఫికేషన్ ఇచ్చింది. మొత్తం 503 పోస్టులకు బీఆర్ఎస్ సర్కారు నోటిఫికేషన్ విడుదల చేయగా దాదాపు 3,84,000 మంది దరఖాస్తు చేసుకున్నారు. మొదటిసారి ప్రిలిమ్స్ దాదాపు 2,84,000 మంది పరీక్షకు హాజరయ్యారు. కానీ ప్రశ్నాపత్రం లీకేజీ వల్ల ఈ పరీక్ష రద్దయింది. ఇక రెండోసారి ప్రిలిమ్స్ నిర్వహించగా దాదాపు 2,32,000 మంది రాశారు. బయోమెట్రిక్ లేని కారణంగా మళ్లీ పరీక్ష నిర్వహించాలని కోర్టు ఆదేశించింది. ఇప్పుడు కొత్త ప్రభుత్వం రావడం, TSPSC బోర్డు సభ్యులు రాజీనామాతో పరీక్ష నిర్వహణపై ఎలాంటి స్పష్టత లేకపోయింది. అయితే ప్రస్తుతం బోర్డు ప్రక్షాళన చేశాకే ఎగ్జామ్స్ నిర్వహించాలని భావిస్తున్నట్టు సమాచారం. కానీ సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారంతో నిరుద్యోగులు తీవ్ర ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే పరీక్ష రెండుసార్లు రద్దవగా మరోసారి ఆ తప్పిదాన్ని కాంగ్రెస్ సర్కార్ రిపీట్ చేయొద్దని కోరుతున్నారు. దీనికి తోడు గ్రూప్-1 నోటిఫికేషన్ రద్దుతో పాటు కొత్త నోటిఫికేషన్లో ఇంటర్వ్యూ కూడా ఉంటుందని జోరుగా ప్రచారం జరుగుతుంది. కోచింగ్ సెంటర్ల నిర్వాహకులే కావాలని ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారని పలువురు నిరుద్యోగులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. గత బీఆర్ఎస్ సర్కార్ పారదర్శకత కోసం ఇంటర్వ్యూలను తొలగించి విషయం తెలిసిందే. ఏపీపీఎస్సీ ఉన్నప్పుడు ఇంటర్వ్యూలో తమ అనుకున్న వారికి మార్కులు ఎక్కువ వేసి మెరిట్ స్టూడెంట్లకు తక్కువ వేసిన దాఖలాలు ఉన్నాయని పలువురు ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వం ఇంటర్వ్యూలను రద్దు చేసింది. కానీ మళ్ళీ గ్రూప్-1 నోటిఫికేషన్ వస్తే ఈసారి ఇంటర్వ్యూ కూడా ఉంటుందని ఊహాగానాలు వినిపిస్తున్నాయి. 2022లో బీఆర్ఎస్ సర్కార్ ఇచ్చిన గ్రూప్-1 నోటిఫికేషన్లో జనరల్ అభ్యర్థులకు ఏజ్ లిమిట్ 33 ఏళ్లుగా ఉంది. ఇప్పటికే 2 ఏళ్లు పూర్తి కావడంతో కొత్త నోటిఫికేషన్ ఇస్తే వారి పరిస్థితి ఏంటో ప్రశ్నలకు ఉత్పన్నమవుతున్నాయి. దాదాపు 20 నెలలకు పైగా నిరుద్యోగులంతా ఈ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే మళ్ళీ కొత్త నోటిఫికేషన్ వేస్తే కాంగ్రెస్ సర్కార్కు ఇబ్బందులు తప్పవని అంటున్నారు. ఎందుకంటే నిరుద్యోగులకు లీగల్ రైట్తో పాటు రూల్స్ ఆఫ్ the game వస్తుందని, జీవో 55ను మార్చేందుకు రూల్స్ ఒప్పుకోవని పలువురు నిపుణులు చెప్తున్నారు. ఇక్కడ చందు అని ఒక నిరుద్యోగి ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూద్దాం.
పార్లమెంటు ఎన్నికల్లోపే పరీక్షలు నిర్వహించాలి. రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చిన గ్రూప్-1 నోటిఫికేషన్ రద్దు చేసి కొత్త నోటిఫికేషన్ ఇస్తుందని ప్రచారం సాగుతుంది. ఈ పుకార్లను ప్రభుత్వం ఖండించి పార్లమెంటు ఎన్నికల్లోపు పరీక్ష నిర్వహించాలి. వీలైనంత త్వరగా తేదీలు ప్రకటించాలి. ఇప్పటికే 2 సార్లు పరీక్ష రాశాం. కొత్త నోటిఫికేషన్ అంటే వయోపరిమితి కారణంగా ఎందరో అర్హత కోల్పోయే ప్రమాదం ఉంది. మళ్ళీ నోటిఫికేషన్ ఇవ్వొద్దని కూడా కోర్టు కూడా గతంలోనే ఆదేశించింది. కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు తమ లబ్ధి కోసమే ఇలాంటి పుకార్లు పుట్టిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వెంటనే స్పష్టతనివ్వాలి. ఈయన ఇచ్చిన స్టేట్మెంట్ అయితే కరెక్టే, చూడాలి ఏమవుతుంది అనేది. కొన్ని రోజుల్లో కొత్త TSPSC అయితే ఏర్పాటు కాబోతుంది. ఆ తర్వాత నోటిఫికేషన్ లేనిది కథ ఏందంతా కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్న విధంగా ఇస్తారా, కొంచెం ఏమైనా ఎక్స్టెండ్ అవుతుందా అనేది వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్తో షేర్ చేయండి, గ్రూప్-1 ఫ్రెండ్స్తో.